హలో అందరికీ, welcome back to dollydumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎప్పుడు ఉప్మానే కాకుండా ఓసారి రవ్వతో ఇలా టమోటా బాత్ని ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులో మనం అన్ని వెజిటేబుల్స్ వేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఈ tamatobathని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ జీడిపప్పు లైట్గా ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. ఈ జీడిపప్పుకి బదులు పల్లీలను కూడా వేసుకోవచ్చండి, ఇది ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఇలా వేపుకున్న ఈ జీడిపప్పు పలుకుల్ని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకోవాలండి. ఉప్మా రవ్వ అంటారు కదా, దాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక మనిషికి సరిపడా చేస్తున్నాను. మీకు ఎక్కువ కావాలంటే రవ్వ క్వాంటిటీని పెంచుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ రవ్వని 2 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల టమోటా బాత్కి మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే రవ్వని ఖచ్చితంగా వేపుకొని టమోటా బాత్ చేసుకోవాలి, లేదంటే రవ్వ అనేది అంటుకుంటూ జిగురుగా ఉంటుంది. చూడండి, ఇలా వేపుకున్న ఈ రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్కి బదులు మీరు నెయ్యితో కూడా చేసుకోవచ్చండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక మీడియం సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక నిమిషం పాటు వేపుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఇవి లైట్గా వేగే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. ఇందులో ఇంకా పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చండి. అలాగే మీకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. ఇవి వేపుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజు టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ టమోటా కూడా మెత్తగా మగ్గే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ని ఫ్రై చేసుకోవడం వల్ల టమోటా బాత్కి మంచి రుచి వస్తుందండి. ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్, అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మీరు ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటారో ఆ కప్పుతో 3 కప్పులు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకొని ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే మనం ఇందులో అల్లం ముక్కలు వేసుకున్నాం కదండి, మీకు నచ్చకపోతే అల్లంని స్కిప్ చేసేయండి. అల్లం వేసుకోవడం వల్ల టమోటా బాత్కి ఇంకా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ వాటర్ని మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా వేపి ఉంచుకున్న రవ్వని వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ రవ్వని మిక్స్ చేసుకోవాలి. చూడండి, మీరు అలాగే వదిలేసారంటేనే ఉండలు కట్టేసే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి మీరు కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టుకొని ఈ రవ్వని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇందులో ఒకవేళ మీకు వాటర్ ఎక్కువ అనిపించినా కానీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఇది కాస్త చల్లారిన తర్వాత గట్టి పడుతుంది. చూడండి, ఇప్పుడు మూత తీసి ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక నిమిషం పాటు అలాగే వదిలేయాలండి. ఇలా మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో మీకు నచ్చితే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు దీన్ని వేడి వేడిగా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. దీన్ని చట్నీతో కానీ లేదా అలాగే డైరెక్ట్గా తీసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా టమోటా బాత్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.